ఎందుకంటే అమెరికా తన విధానాలతోటి, ఆర్థిక విధానాలతోటి, యుద్ధ నీతితోటి ప్రపంచ వనరులను కొల్లగొట్టాలనే ఉద్దేశంతో ప్రారంభించినటువంటి ప్రపంచీకరణ విధానాలు బెడిసికొట్టినాయి. అది ఈరోజు అమెరికాను తీవ్ర సంక్షోభంలో పడేసినాయి, అప్పుల భారంలో పడేసినాయి. అమెరికా ఇటువంటి పరిస్థితుల్లో తన అప్పుల భారాన్ని మన మీదికి, అంటే భారతదేశం లాంటి పేద దేశాలకు, అభివృద్ధి చెందుతున్న దేశాలకు నెట్టడానికి ఇప్పుడు ప్రపంచం అన్ని దేశాల మీద ట్యాక్సేషన్ పేరుతోటి, టారిఫ్స్ పేరుతోటి పెద్ద యుద్ధం ప్రకటించింది. ఆ యుద్ధంలో భాగంగా జేడి వ్యాన్స్ ఏదైతుందో హైదరాబాద్లో వస్తున్నారు. ఆయన ఎందుకు వస్తున్నారు? మన వనరులను ఉపయోగించి వాళ్ళ యొక్క సంక్షోభ భారాన్ని భారత ప్రజల వైపు నెట్టడానికి ప్రధానంగా వస్తున్నారు. అయితే ఇప్పటికి వస్తున్న పేపర్ వార్తల ప్రకారము అమెరికా దేని మీద కాన్సన్ట్రేట్ చేసింది ఇండియాలో అంటే, ఒకటి ఉత్పత్తి అవుతున్న మన మార్కెట్లని కొలగొట్టి వాటి స్థానంలో తన ఉత్పత్తుల్ని మన దేశానికి పంపించాలని ఒక ప్రణాళిక. రెండో ప్రణాళిక ఏంటంటే తన వ్యవసాయ ఉత్పత్తులు, ఇప్పుడు చైనాతో తగాదా వచ్చిన తర్వాత వాళ్ళు అమెరికా ఉత్పత్తులు వాళ్ళు తీసుకోవటం లేదు కాబట్టి ఆ ఉత్పత్తులు అక్కడ అమ్ముడుపోని ఉత్పత్తులు మొత్తం మన దేశం మీద పడేసి తన యొక్క సంక్షోభ భారాన్ని మన ప్రజల మీద ఉద్ధారం చేస్తుంది. దీంట్లో భాగంగా అత్యధికంగా ప్రభావితమయ్యేది డైరీ రంగం, పాడి పరిశ్రమ. పాడి పరిశ్రమలో ఇప్పటిదాకా నిజంగా మన రైతులు ఇంత సంక్షోభ పరిస్థితుల్లో బతుకున్నారంటే పాడి పరిశ్రమ యొక్క లాభాలు మాత్రమే. ఈరోజు అది కూడా తీసేయాలనుకుంటున్నారు. అది కాక సోయాబీను, తర్వాత పప్పు ధాన్యాలు, తర్వాత ఈ వ్యవసాయోత్పత్తులు, మొక్కజొన్నలు, వీటన్నిటి మీద కూడా మన భారతదేశానికి బలవంతాన పంపి మన యొక్క రైతుల్ని దెబ్బతీస్తూ, వాళ్ళ ఆదాయాల్ని దెబ్బతీస్తూ మన వ్యవసాయ రంగాన్ని కబళించి మళ్ళీ మరో రూపంలో ఈ వలస పాలనని మన భారతదేశంలో ప్రారంభించాలని వస్తున్నారు. అందుకని ఆయన మన చుట్టపు చూపుగా రావట్లేదు, ఆయన వాళ్ళ యొక్క సంక్షోభ భారాన్ని మన రైతుల మీద, మన దేశ ఆర్థిక వ్యవస్థ మీద వేయటానికి చెప్తున్నారు. అందుకని మనము ఈయన్ని గో బ్యాక్ అని చెప్పి మనము స్లోగన్ ఇస్తున్నాము. ఇది భారతదేశం మొత్తం కూడా అన్ని జిల్లాల్లో, అన్ని మండల కేంద్రాల్లో నడుస్తుంది. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా నడుస్తుంది. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా. దాంట్లో భాగంగా ఇక్కడ మీకు కొద్దిమంది అవపడవచ్చు, వీళ్ళంతా నాయకులు, వ్యక్తులుగా ఎవరూ లేరు, వివిధ సంస్థలను రిప్రజెంట్ చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ప్రభావం ఏదైతుందో కేవలం ఇక్కడ 10 మంది కదా ఏం కాదనుకోవడానికి వీల్లేదు. దేశంలో రైతుల్ని, తర్వాత వ్యవసాయ రంగం మీద ఆధారపడే వాళ్ళని, తర్వాత స్వాతంత్రం అనే కాంక్ష ఉండేవాళ్ళని, మన స్వతంత్ర జీవితంగా ఉండాలి, మళ్ళీ వలస పాలనలో మళ్ళీ పోకూడదు అని ఆలోచించే వాళ్ళందరూ కూడా ఈరోజు చాలా తీవ్రమైనటువంటి ఆందోళన ఉన్నారు. ఆ ఆందోళనలో భాగంగా మనం ఈరోజు చేస్తున్నాము. కాబట్టి మనము వీడి జేడి వ్యాన్స్ని గో బ్యాక్ అని అంటున్నాం. గో బ్యాక్ అంటే ఆయన పోవటం కాదు, ఆయన ఎటుబడి పోతారు వచ్చినాడు, కానీ ఆయన విధానాలు పోవాలి. ఏ విధానాలకైతే మన దేశానికి వస్తుందో ఆ విధానాలు తిప్పికొట్టాలి. వాటిని తిప్పికొట్టాలంటే మనం మోడీ గారి యొక్క విధానాల్ని, మోడీ పార్టీని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఈ పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ప్రజలు పెద్ద ఎత్తున స్పందించాలని కోరుతూ ఈ మన సంయుక్తకిసాన్ మోర్చా ప్రారంభించినటువంటి ఈ ప్రోగ్రాము ఇది ప్రారంభం మాత్రమే, ఇదేం అంతం కాదు. ఈ పోరాటం అనేది నిరంతరం జరుగుతుంది మన లక్ష్యాలు సాధించేంత వరకు. ఆ లక్ష్యాలు త్వరలోనే సాధిస్తామని నాకు విశ్వాసం ఉంది. ఆ విశ్వాసంతో మీరు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.